హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బ్రెడ్తోనైతే హల్వా అయితే చేయబోతున్నామండి. డబల్ కా మీఠా అయినా అనొచ్చు, లేదా బ్రెడ్ హల్వా అని కూడా అనొచ్చు అండి. ప్రాసెస్ అయితే చూద్దాము ముందుగా. సో ముందుగా అయితే పాలు బాగా మరిగించుకోవాలండి. చాలా చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. సో బ్రెడ్ తీసుకున్నామండి. బ్రెడ్ తీసుకొని ఇలాగ నాలుగు వైపులుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలాగ ఫోర్ పీసులుగా ఇలాగైతే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే ఇలాగైతే రెడీ అవుతుంది మనకి. సో చూడండి, ఇలాగైతే ఉంటుందండి. వీటిని మనం ఆయిల్లో అయితే వేయించుకోవాలి. సో చూడండి, నేను ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చండి కావాలనుకుంటే. సో నేనైతే కొద్దిగానే వేసాను. వేయించేసుకొని ఇలాగా బ్రెడ్ పీసులన్నీ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని రెండు వైపులా వేయించేసుకొని మనమైతే ఇలాగ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చాలా చాలా బాగుంటాయండి. ఇలాగా ఇలాగే కూడా తినేయొచ్చు మనమైతే. చాలా స్వీట్గా చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి ఎప్పుడైనా కావాలంటే స్నాక్స్ లెక్క ఇలాగ వేయించేసి కూడా ఇవ్వచ్చండి. సో చూడండి, మనమైతే ఇప్పుడు స్వీట్ చేస్తున్నాం కాబట్టి అలా ఇవ్వట్లేదు. సో చూడండి, ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నామండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాము. సో నా దగ్గర ఇవే ఉన్నాయండి. సో నేను ఇవైతే వేయించేసుకుంటున్నాను. వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. సో చూడండి, అదే ప్యాన్లో మనం షుగర్ వేసుకొని పాకం పట్టుకోవాలండి. నేనైతే రెండు టీ కప్పులు అయితే షుగర్ అయితే వేసానండి. వేసేసి ఒక టీ కప్ అయితే మనము వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెంగానే వేసుకోవాలి. సో చూడండి, వాటర్ కూడా వేసేసి మనము చక్కెర బాగా కరిగిపోయే వరకు అయితే మనమైతే కలుపుకుంటూ కరిగించుకోవాలండి. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే కరిగించుకుంటున్నాను చక్కెర. సో చూడండి, ఇప్పుడైతే మరిగిపోతుంది. ఇలాగ మరిగిపోవాలండి బాగా. మనకి పాకం అయితే ఇలాగ చాలా దగ్గరికి రావాలి. సో చూడండి, ఇప్పుడైతే మనము ఇలాగ మరిగించుకున్నాక మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలి మనం. చూడండి, ఒక్కొక్కటిగా అయితే నేనైతే వేస్తున్నాను. స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే నేను బర్త్డే కోసం, మా అబ్బాయి బర్త్డే రోజు అయితే చేశాను. ఈ స్వీట్ చాలా బాగా వచ్చిందండి. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసి అయితే చేశాను నేను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చిందండి. సో చూడండి, అన్ని బ్రెడ్ పీసులు అయితే నేనైతే పాకంలో అయితే వేసాను. వేసేసి ఇలాగ మనకు బ్రెడ్కి పాకం అంతా పట్టేలాగైతే కలుపుకోవాలండి. సో చూడండి, నేను బాగా మరిగించుకున్న పాలు కూడా వేసాను. వేసాక నేను కొంచెం కలర్ కూడా వేసానండి. చూ చూడండి, కలర్ కూడా వేసాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేస్తున్నాను. చూడండి, చాలా ఎక్కువగా వేసాను. అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి బ్రెడ్ బ్రెడ్ హల్వా అనేది. డబల్ కా మీఠా కూడా అనేసి అనొచ్చు నేనైతే. సో చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ వేసేసామండి. మనమైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసాము. వేసేసి ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి మనకి.
సో చూడండి, ఇప్పుడైతే మనము రెండు వైపులా తిప్పేసుకొని వేసుకుంటే చాలా బాగా రెడీ అయిపోతుంది. సో చూడండి, చాలా చాలా బాగుంది కదా. బ్రెడ్ హల్వా అంటే ఏంటంటే ఇలాగ పీసుల్లాగా కనిపించదండి, అంతా స్మాష్ అయిపోతుంది. అదైతే బ్రెడ్ హల్వా అంటారు. ఇదైతే డబల్ కా మీఠ అయితే ఇలాగ పీసుల్లాగా అయితే కనిపిస్తుంది. సో చూడండి, నేనైతే ఇలాగైతే ఉడికించుకున్నాను. పాకం అంతా ఇంకిపోవాలండి, ఇంకిపోతే ఇంకా మనకి రెడీ అయిపోతుంది. సో చూడండి, చాలా బాగా వచ్చింది కదా బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా కాదు, సారీ, డబల్ కా మీఠా. సో చూడండి, చాలా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే మనమైతే బాక్స్లో వేసుకుంటున్నాము. నేను పిల్లలకైతే లంచ్లోకి అయితే ఈ బాక్స్ అయితే పెట్టానండి వేసేసి. సో చూడండి, ఇలాగైతే బాక్స్లో అయితే వేసుకోవచ్చు మనమైతే. సో చూడండి, నేనైతే బాక్స్లో అయితే వేసాను. చాలా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసాను కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉందండి ఇదైతే. సో చూడండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. చాలా చిమ్ సింపుల్గా చేసుకునే ఐటమ్స్ అన్నీ చేసి చూపెడతాను. Thank you for watching. Bye friends. Like చేయండి.